Hello అండి, welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసరికి నేను నక్షత్ర దీపం ఎలా వెలిగించుకున్నాను, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించుకున్నాను అనేది మీతో షేర్ చేస్తానండి. అలాగే ఈ వీడియోలో నవంబర్ పదిహేనవ తారీఖు కార్తీకపౌర్ణమి రోజు వెలిగించుకోవడానికి కుదరని వాళ్ళు ఏ ఏ డేట్స్లో వెలిగించుకోవాలనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. తులసి కోట లేని వాళ్ళు, గుడికి వెళ్ళడానికి వీలు కాని వాళ్ళు ఎక్కడ వెలిగించుకోవాలనేది మొత్తం ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తానండి. ముందుగా ఇక్కడ బియ్యపిండి ప్రమిదల కోసం నేను బియ్యపిండి కొంచెం ఆవు పాలు, బెల్లం వేసుకొని పిండి ప్రమిదల కోసం కలిపి పెట్టుకున్నానండి. సో వన్ అవర్ తర్వాత ప్రమిదలన్నీ కడిగేసుకొని నేను పిండి ప్రమిదలు అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ నక్షత్ర దీపం పెట్టేటప్పుడు మెయిన్గా ఇరవై ఏడు దీపాలు అయితే పెట్టాలండి. ఎందుకంటే మనకి ఇరవై ఏడు నక్షత్ర నక్షత్రాలు అయితే ఉంటాయి కాబట్టి మనం ఏ నక్షత్రంలో పుట్టామనేది మనకి క్లారిటీ ఉండదు కాబట్టి, అంటే ఇప్పుడు జనరేషన్కి అయితే అన్నీ తెలుసు, కొంచెం వెనక జనరేషన్కి అయితే తెలియదు కదా. సో ఇరవై ఏడు దీపాలు అయితే పెడతాం మనం నక్షత్ర దీపం కోసం. అవి ఉసిరి దీపాలైనా పెట్టచ్చు, లేదా మట్టి ప్రమిద దీపాలైనా పెట్టచ్చు, ఇలా బియ్యపిండి దీపాలైనా పెట్టచ్చండి. అది మన ఇష్టం అన్నమాట. మనం ఏది చేయగలిగితే అది చేయొచ్చు అనమాట. నేను ఇక్కడ ఇరవై రెండు మట్టి ప్రమిద దీపాలులో నేను పిండి దీపాలు అయితే పెట్టుకొని చేసుకుంటున్నాను. అంటే మట్టి ప్రమిదలో బియ్యం పిండి దీపాలు పెడుతున్నాను అండ్ ఐదు వచ్చేసరికి ఉసిరి దీపాలు అయితే పెడుతున్నానండి. సో ముందుగా పిండిని అయితే ఒక వన్ అవర్ లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకి బియ్యపిండి దీపాలు అనేవి బ్రేక్ అయితే రాకుండా ఉంటాయి. బ్రేక్ వచ్చిన దీపాలు అయితే వెలిగించకూడదండి. సో బ్రేక్ అయితే రాకుండా ఉంటాయి అన్నమాట అలా చేసుకోవటం వల్ల. తరువాత ఆవు నెయ్యిలో నేను ఈ దీపాలు వెలిగించడానికి యూజ్ చేసే వత్తులను అయితే ఒక పది నిమిషాలు నానపెట్టుకుంటున్నానండి. అలా నానపెట్టుకోవడం వల్ల దీపం అనేది ఎక్కువసేపు వెలుగుతుంది అనమాట, తొందరగా కొండెక్కకుండా. సో మనం నేను వెలిగిస్తున్న బియ్యపిండి దీపాలకి ఉసిరి దీపాలకి అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. గంధంతో బొట్ గంధము కుంకుమలతో బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. మనం ఎప్పుడు కూడా దీపాలు వెలిగించేటప్పుడు వాటికి కుంకుమ బొట్లు అయితే పెట్టాలండి. గంధంతో కుంకుమతో పెట్టకపోతే అది అపవిత్రం అయిపోతుంది అనమాట దీపము. సో ఇలా బొట్లు అయితే పెట్టుకోవాలి కంపల్సరీ. ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి పెద్ద ప్రమిద కొత్తదైతే తీసుకోవాలండి. ప్రతి సంవత్సరం ఒక కొత్త ప్రమిద తీసుకోవాలి. దాని బేస్ కోసం మనం ఓల్డ్వి యూజ్ చేసినా పర్లేదు, కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి మాత్రం కొత్త ప్రమిద అయితే తీసుకోవాలండి. వాటికి కూడా నేను పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. సారీ, గంధము కుంకుమతో బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. మీరు ఇరవై ఏడు కూడా బియ్యపిండి దీపాలు చేసుకోవచ్చు, లేదా ఇరవై ఏడు ఉసిరి దీపాలు పెట్టచ్చు, లేదా మట్టి దీప మట్టి ప్రమిదలో దీపాలైనా పెట్టచ్చండి, లేదా గోధుమ పిండితో కూడా చేయొచ్చండి. గోధుమ పిండితో దీపాలు కూడా చేసి పెట్టచ్చు అనమాట.
ఎలా అయినా చేసుకోవచ్చండి. సో ఇవన్నీ ఒక ప్లేట్లో అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను గుడి దగ్గర కాదండి, తులసి కోట దగ్గర వెలిగిస్తున్నాను. తులసి కోట దగ్గర వెలిగించడానికి అన్నీ అరేంజ్ అయితే చేసుకున్నాను. ముందుగా తులసి కోట దగ్గర బియ్య పిండితో ఇలా ముగ్గు అయితే వేసుకున్నానండి. మనము నవంబర్ లెవెన్ నుంచి నవంబర్ ఫిఫ్టీన్ వరకు ఈ ఫోర్ డేస్లో మనం ఎప్పుడైనా వెలిగించుకోవచ్చండి. ఎందుకంటే ఆ ఫోర్ డేస్ కూడా చాలా మంచి రోజులు. కార్తీకపౌర్ణమి రోజు అయితే విశేషంగా వెలిగించుకుంటూ ఉంటారండి. అప్పుడు కుదరని వాళ్ళు ఎప్పుడు వెలిగిస్తారు అంటే పోలి పాడ్యమి ఉంది కదండి, డిసెంబర్ రెండు పోలి పాడ్యమి రోజు వెలిగించుకోవచ్చు. ఆ రోజు నీటిలో దీపాలు కూడా వదలాలండి. సో ఆ రోజు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించుకోవచ్చు మనము. సో నా దగ్గర ఏ పూజ చేసినా మనము వినాయకుడిని ఫస్ట్ ఆరాధిస్తాం కాబట్టి వినాయకుడిది నా దగ్గర ప్రతిమ అయితే ఉందండి. సో వెండి ప్రతిమ అయితే పెట్టుకున్నాను నేను. తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వేసి పెట్టుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ ముగ్గు అయితే వేసానండి నక్షత్ర హార నక్షత్ర దీపం కోసం. ఈ ముగ్గు వేసేటప్పుడు ముందు ఫస్ట్ క్లీన్ చేసేసుకోండి బండ అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మీరు ఇలా ముగ్గు ఇలా అయినా వేసుకోవచ్చు, లేదా పసుపుతో అలికి అలా అయినా వేసుకోవచ్చు అండి. నేను పైన పసుపు కుంకుమ వేసి పువ్వులతో అయితే డెకరేషన్ చేసుకున్నాను. మనకి పోలిపాడ్యమి రోజు కూడా కుదరని వాళ్ళు ఎప్పుడు వెలిగిస్తారంటే కార్తీక సోమవారం, ఏదైనా కార్తీక సోమవారం, ఇంకా రెండు కార్తీక సోమవారాలు ఉన్నాయండి. ఆ రెండిట్లో ఏ రోజైనా వెలిగించుకోవచ్చు. ఇవి ఎక్కడ వెలిగించాలి అంటే గుళ్ళో అయినా వెలిగించవచ్చండి, ఇంట్లో తులసి కోట దగ్గర అయినా, లేదా దీపారాధన చేస్తాం కదా మనము ఇంట్లో, అక్కడ దీపారాధన చేసే దగ్గర అయినా వెలిగించుకోవచ్చు. లేదంటే చంద్రుని కాంతి పడుతుంది కదా అండి, ఆ చంద్రకాంతిలో కూడా ఉండి వెలిగించుకోవచ్చు. ఇలా నాలుగు ప్లేస్లో ఎక్కడైనా వెలిగించుకోవచ్చండి. ఎక్కడ వెలిగించుకున్నా కూడా అవే ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. దీపం అయితే వెలిగించుకున్న తర్వాత గణేషుని పూజ అయితే చేసుకోవాలండి. ప్రసాదం కింద బెల్లం అయినా పెట్టుకోవచ్చు, లేదా పొంగలి లేదా వడపప్పు పానకం అలా అయినా పెట్టుకోవచ్చు అని నేను బెల్లం పెట్టుకున్నాను. తర్వాత ఒక హారతి ఇచ్చే దాంతో దీపం వెలిగించుకొని, ఏకవత్తి దీపంతో వెలిగించుకొని మనం ఇలా నక్షత్ర దీపాలు అన్నీ వెలిగించాలండి. చూసారు కదా ఎంత కలగా ఉందో. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి పోలి పాడ్యమి రోజు కానీ లేదా కార్తీక సోమవారం రోజు కానీ వెలిగించుకోవచ్చండి. ఈ నక్షత్ర దీపాలు మనం ఏ రోజైనా కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించుకోవచ్చు. మొట్టమొదటిగా గుళ్ళో అయితే వెలిగించుకోవాలండి. గుళ్ళో వెలిగించుకోవడానికి వీలు కాని వాళ్ళు తులసి కోట దగ్గర వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. కొంతమందికి తులసి కోట ఆనవాయితీ ఉండదండి. సో తులసి కోట ఆనవాయితీ లేని వాళ్ళు మనము ఆరు బయట అయినా వెలిగించుకోవచ్చు, లేదా మనం నిత్య దీపారాధన చేసే దగ్గరైనా కూడా వెలిగించుకోవచ్చు అన్నమాట. అయితే శివుడు శివుడు విగ్రహం కనుక ఇంట్లో ఉంటే మనము ఫస్ట్ శివునికి అభిషేకం చేసిన తర్వాత దీపాలు అయితే వెలిగించాలండి.
నేనే వస్తుంది. కర్పూరం ఇటు, కర్పూరం ఇటు, కర్పూరం ఇటు, కర్పూరం అదిగో డబ్బా డబ్బా ఇటు.
రెగ్యులర్గా నార్మల్ దీపారాధన చేసుకుంటాం కదండి, ఆ దీపారాధన అయిపోయిన తర్వాత శివునికి అభిషేకం చేసుకున్న తర్వాత శివుణ్ణి కూడా క్లీన్ చేసేసుకుంటాం కదా అభిషేకం చేసుకున్న తర్వాత. తర్వాత అప్పుడు పుష్పాలతో అలంకరించుకొని శివుణ్ణి తర్వాత మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే వెలిగించుకోవాలండి. అలాగే నక్షత్ర దీపం కూడా వెలిగించుకోవచ్చు. ఇక్కడ వినాయకుడికి నేను ధూపదీపాలు అయితే సమర్పించుకుంటున్నానండి.
అటు లోపలికి వెళ్దాం పా, లోపలికి వెళ్ళి పెట్టుకుందాం.
వినాయకుడికి పుష్పాక్షింతలు అయితే సమర్పించండి.
ఇది కాలు లే, కాలు పెట్టమాకలే,
అండ్ తాగటానికి కొంచెం వాటర్ కూడా పెట్టుకున్నానండి పక్కన.
కాలు పెట్టమాకలే.
ఈ వీడియోలో నేను అన్ని డౌట్స్ అయితే క్లియర్ చేశానని అనుకుంటున్నానండి. నవంబర్ ఫిఫ్టీన్ కార్తీకపౌర్ణమి రోజు కుదరని వాళ్ళు ఏ ఏ రోజుల్లో వెలిగించుకోవచ్చు, అంతే పుణ్యఫలాన్ని పొందవచ్చు, ఏ రోజుల్లో వెలిగించుకుంటే అంతే పుణ్యాన్ని సంపాదించవచ్చు అనే వీడియో దాని మీద నేను ఈ వీడియో అయితే మీకు అప్లోడ్ చేశాను.
ఆగు, పక్కకు నెడుతున్నాను, కాలు కాలుద్ది నీకోసం.
మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికే ట్రై చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.